హాయ్ అండి, హలో అందరికి. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి మన మొండి జాతి కలుపు, దాన్నే తుంగ అని అంటారు. ఇంగ్లీష్లో అయితే మనకు వచ్చేసి ఆ సైప్రస్ రొటెండస్ అని అంటాము. సో దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఎందుకంటే ఇది ఒక పెద్ద సమస్య సమస్యతో కూడుకున్న కలుపు, అందుకే దీన్ని మొండి కలుపు కూడా అని అంటారు. యాక్చువల్లీ దీని యొక్క మనకు ఒక నానుడి కూడా ఉన్నది. అదేంటంటే మనకు ఆ కలుపు తీయని మడి దేవుడు లేని గుడి అని కూడా ఆ నానుడి కూడా ఉంది. సో దీన్ని ఏ విధంగా మనం నివారించుకోవాలనేది నేను చెప్తా. ఇంకొక విషయం ఏంటంటే మన కలుపు వలన ఎంతవరకు దిగుబడులు తగ్గుతాయి అంటే సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వరకు దిగుబడులు ఆ తగ్గడం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక వంద బస్తాలు పండేది ఉంటే అందులో ముప్పై నుంచి ముప్పై ఐదు బస్తాల దిగుబడి అనేది తక్కువ అవుతుంది. సో నెక్స్ట్ ఈ అసలు ఈ తుంగ దీని యొక్క సైకిల్ ఎట్లుంటది అని అంటే, ఈ తుంగ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇది ఆ పొలంలో ఈ విధంగా మనం తుంగ అనేది రావడం జరుగుతుంది. మనం ఏం చేస్తాం, కూలీలను పెట్టి దీన్ని మామూలుగా తీపిచ్చేస్తాం. దీన్ని తీపిచ్చేసినాక ఇది ఏం చేస్తుంది అంటే ఇది ఇక్కడతో దీనికి ఇట్లా కింద మనకు వచ్చేసి దుంపలు ఉంటాయి. సో ఈ దుంప నుంచి ఇంకో దుంప ఇట్లా డెవలప్ అవుతూ ఉంటది. అది ఎప్పుడైతే ఈ తుంగ ఇది ఉన్నదో ఇట్లా మనం ఎప్పుడైతే కలుపు తీసి కూలీలను పెట్టి తీపిస్తామో అప్పుడు ఏమవుతుంది అంటే ఇది పోతుంది. ఒక రెండు మూడు రోజులలో మళ్ళీ ఇది వస్తుంది, మళ్ళీ ఇది తీపిస్తాం, మళ్ళీ ఇది వస్తుంది, ఇది తీపిస్తాం, ఇది వస్తుంది, మళ్ళీ ఇవి ఇంకా డెవలప్ అవుతూ ఉంటాయి. ఇది ఏంటంటే ఒక చైన్ సిస్టమ్ లాగా ఇది ఓడవ ఈ కథ, ఇది ఓడవని కథ ఇది. సో కాబట్టి దీన్ని మనం ఎట్లా కంట్రోల్ చేసుకోవాలని అంటే ఇలా దుంపలన్నీ సుమారు ఇవి ఎంతవరకు ఒక సిక్స్టీ సెంటీమీటర్స్ అంటే ఆ అరవై అంటే రెండు ఫీట్ల లోతు వరకు కూడా దుంపలు అనేవి కిందకి పోయి ఉంటాయి. కాబట్టి మనము ఎండాకాలంలో లోతు దుక్కులు చేసుకోవాలన్నట్టు. సో లోతు దుక్కులు చేసుకుంటే ఏమవుతుంది అంటే ఇది ఉన్న పలంగా మొత్తం మీదకి వచ్చేస్తుంది. మీదకి వచ్చేసినప్పుడు మనకు ఈ దుంపలు అనేవి కొద్దిగా టెంపరేచర్ అంటే ఆ ఎండలకు కొద్దిగా ఎక్స్పోజ్ అయ్యి ఆ కొద్దిగా చనిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆ పంటలు కనుక ఉన్నాయి అనుకో, పంట మీద కూడా తుంగ అనేది ఖచ్చితంగా వస్తుంది మనం పంట వేసుకున్నాక కూడా. అప్పుడు తుంగను ఎట్లా నివారించుకోవాలి అనే దానికి మనం ఒకసారి ఆ కెమికల్స్ ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం. మొక్కజొన్న అయింది అనుకోండి, మనకు దీన్ని ఏమంటారు హాలోసల్ఫరాన్ మిథైల్, దీన్ని మనం సెంప్రా అని అంటాము. ముప్పై ఆరు గ్రాములు ఒక ఎకరానికి. ప్లస్ దాంతో పాటుగా మనకు మొక్కజొన్నలో రికమెండేషన్ ఉన్నది ఇంకొకటి ఏంది అట్రజిన్, అట్రజిన్ ఒక అరకిలో కలుపుకొని ప్లస్ హాలోసల్ఫరాన్ మిథైల్ రెండు కలిపి స్ప్రే చేసుకుంటే అక్కడ మనకు తుంగ అనేది కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ క్రాప్ వచ్చేసి మనకు షుగర్ కేన్. షుగర్ కేన్ అంటే చెరుకు. ఆ చెరుకులో కూడా మనకు క్రాప్ ఉన్నప్పుడు ఆ ఈ రెండు కెమికల్స్ మనం స్ప్రే చేసుకోవచ్చు. ఏది atrazine three hundred grams plus halosulfuron methyl, దీన్నే మనం ఇందాక అన్నాం కదా సెంప్రా. సో ఇది కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వరి వరి పొలంలో కూడా వస్తుంది. ఏది ఇది మన తుంగ అనేది వరిలో కూడా సమస్య సమస్యగానే ఉంటుంది. సో దాన్ని నివారించుకోవడానికి ఫర్ ఎగ్జాంపుల్ నాటేసినాక నాటేసినాక సుమారు ఒక త్రీ టు ఫోర్ డేస్ వరకు మనం దాన్ని కంట్రోల్ చేయడానికి ఏ కెమికల్స్ వేసుకుంటాం అంటే మనం జనరల్గా ఎప్పటికీ రైతులు వాడే పద్ధతి పెట్లాక్లోర్ అనేది రిఫిడ్, రిఫిడ్ ప్లస్ అట్లా ట్రేడ్ నేమ్స్ ఉన్నాయి. సో పెట్లాక్లోర్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఒక ఎకరానికి మనం వేసుకుంటాం. లేదని అంటే కాంబినేషన్ అదేంది పైరాజోసల్ఫైల్ ఇథైల్ ప్లస్ పెట్లాక్లోర్. సో ఈ కాంబినేషన్ ఉంటే మనం ఎకరానికి ఒక నాలుగు కిలోలు కనుక అప్లై చేసుకుంటే ఆ నాటేసిన ఒక మూడు నాలుగు రోజుల వరకు ఆ టైంలో అప్లై చేసుకోవచ్చు. తర్వాత మనకు అవి వేసినా కానీ రావడం జరుగుతుంది, లేకపోతే అవి వేయకపోయినా కానీ మిస్ అయినా కానీ మళ్ళీ తుంగ అనేది రావడం జరుగుతుంది. సో కాబట్టి మళ్ళీ పోస్ట్ ఎమర్జెన్సీ ఏం కొట్టాలంటే మనం అజిమ్ సల్ఫరాన్ అజిమ్ సల్ఫరాన్ వచ్చేసి మనము ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ ఒక ఎకరానికి కనుక వాడుకున్నట్లయితే అప్పుడు కూడా మనము కలుపును నివా తుంగను నివారించుకోవచ్చు. అజిమ్ సల్ఫరాన్ లేకపోతే మనము పెనాక్సిలం ప్లస్ హెలోఫ్లాప్ బ్యూటైల్ ఇది ఒక ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ ఒక ఎకరానికి అప్లై చేసుకోవచ్చు. సో ఇదంటే పంటల మీద మామూలుగా మనకు మొక్కజొన్న, చెరుకు, వరి ఇది పంటల మీద ఉన్నప్పుడు ఇట్లా స్ప్రే చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ పంట లేదు, మన మామూలుగానే ఉంది దుక్కి అనేది. సో అలాంటి టైంలో మనకి ఏమవుతుంది అంటే తుంగ అప్పుడు కూడా జర్మినేషన్ వస్తుంది, తుంగ అప్పుడు కూడా మొలుస్తూ ఉంటుంది. ఇది ఆ వర్షాలకు కానీ లేదంటే భూమిలో తేమ ఉండడం వల్ల మొలుస్తుంది. అలాంటి టైంలో మనం ఏం స్ప్రే చేసుకోవాలంటే మనకు వచ్చేసి ఈ హాలోసల్ఫరాన్ మిథైల్ సెంప్రా అనేది థర్టీ సిక్స్ గ్రామ్స్ అప్పుడు ఒక ఎకరానికి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే అది కూడా కంట్రోల్ అవుతుంది. కాకపోతే ఇది అప్లై చేసినాక మనం ఏం చేయాలంటే సుమారు ఒక twenty five to thirty days next పంట ఏదైతే వేసుకుంటున్నామో ఆ గ్యాప్ ఉన్నట్లయితే మనకి ఏంటంటే ఆ నెక్స్ట్ పంటకు జర్మినేషన్ ఇబ్బంది కాకుండా ఉంటుంది. అంటే ఇది అప్లై చేసినాం అనుకోండి, ఒక ముప్పై రోజుల గ్యాప్ తీసుకొని మళ్ళీ వేరే పంట మళ్ళీ పంట వేసుకోవడానికి ఆ దుక్కిని వాడుకోవాలి. సో మామూలుగా మన గ్రాస్ ల్యాండ్స్ అంటే ఎక్కడైతే మనం వాడుకుంటున్న బీడు భూములు అలాంటి వాటిల్లో కూడా ఈ హాలోసల్ఫరాన్ మిథైల్ లేదంటే మనకు ఆ పారాక్వాట్ కూడా వాడుకోవచ్చు. సో ఈ విధంగా మనము తుంగని అనే దాన్ని కంట్రోల్ చేసుకోం. ఇది ఒక సంవత్సరంలో అవ్వదు, ఒక సంవత్సరంలో అసలే అవ్వదు. ఎందుకంటే ఇది చెప్పిన ఒక చైన్ సిస్టమ్ ఉంటుంది, దీనికి దుంపలు గిన్ని దుంపలు ఉంటాయి ఒక్కొక్క దానికి, అట్లా కంప్లీట్ గా మనం ఒకటి వీక్తంటే ఒకటి వస్తూనే ఉంటుంది. కాబట్టి ఇది ఒక ఇంటిగ్రేటెడ్ సిస్టమ్. అంటే సుమారు ఒక రెండు మూడు సంవత్సరాలు మనం ఇదే పనిగా ఇట్లా చేస్తూ ఉంటే ఇది ఖచ్చితంగా కంట్రోల్ అనేది అవుతుంది. లేకపోతే ఇది ఎంత చేసినా కంట్రోల్ అవుతుంది. ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మనం ఒక ఈ సిస్టాన్ని ఫాలో అయ్యి ఆ మనం ఎలిమినేట్ చేసుకుంటే ఈ దుంపలను కనుక మనం కంట్రోల్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా ఇది ఒక తుంగ అనేది కంట్రోల్ అవుతుంది. So thank you everyone.